అలాగే శత్రు బాధలు, ఎదుటి వాళ్ళ ఏడుపులు, కనుదిష్టి ఇలాంటివి ఎక్కువగా ఉన్న వాళ్ళు మాత్రం పుష్యమాసంలో వచ్చే శనివారం, అందులోనూ ప్రత్యేకంగా డిసెంబర్ 20వ తేదీ ఆవాల నూనెతో శని విగ్రహానికి అభిషేకం చేయండి. ఆవ నూనె శని విగ్రహం మీద పోస్తే శత్రుబాధలు, దృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఒక్కొక్క ద్రవ్యంతో శనికి అభిషేకం చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. అలాగే శని విగ్రహానికి అభిషేకం చేశాక ఆ విగ్రహం పాదాల దగ్గర కొద్దిగా రాళ్ల ఉప్పు ఉంచండి. శనికి రాళ్ల ఉప్పు అంటే చాలా ఇష్టం. రాళ్ల ఉప్పు ఉంచి వస్తే గనక దానివల్ల సమస్త కష్టాల నుంచి బయటపడవచ్చు. అలాగే పుష్య శనివారం ఎవరైనా సరే రావి చెట్టు దగ్గర దీపం పెట్టినా, జమ్మి చెట్టు దగ్గర దీపం పెట్టినా అద్భుతంగా శని భగవానుడి అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. సంపూర్ణంగా శని పీడల నుంచి బయటపడవచ్చు. అంతేకాకుండా శనికి అభిషేకం చేసుకుని రాళ్ల ఉప్పు శని విగ్రహం పాదాల చెంత ఉంచిన తర్వాత నవగ్రహ మండపం నుంచి బయటకు వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని శిరస్సు మీద కొద్దిగా నీళ్లు చల్లుకొని ఆ తర్వాత దేవాలయంలో ఉన్న ఈశ్వరుని దర్శనం చేసుకుని ఆ నవగ్రహాలకు సమీపంలోనే ఎవరైనా బ్రాహ్మణుడికి ఒక ప్రత్యేకమైన దానం ఇవ్వండి. ఈ దానం భయంకరమైన శని పీడలు పోగొడుతుంది. ఆ దానం ఏంటంటే 1.25 కేజీ నల్ల నువ్వులు, ఒక ఇనుప మేకు, కొద్దిగా దూది, అరకిలో పెసరపప్పు, వీటన్నిటినీ నల్లటి వస్త్రంలో కట్టి దానం ఇవ్వండి. ఈ దానం అనేది సంపూర్ణంగా శని పీడల నుంచి బయటకు వచ్చేలాగా చేస్తుంది.